భారత సీనియర్ స్పిన్నర్ ఆటగాడు తన బౌలింగ్తో చాకచక్యంగా వికెట్లు తీసినటువంటి yuzvendra chahal తన డివోర్స్ తీసుకున్నటువంటి మాజీ భార్య సంచలన వ్యాఖ్యలు చేసింది. ఓ టీమ్ షోలో ఉన్నటువంటి తను ఒక కొరియోగ్రాఫర్లో ఒక రియాలిటీ షోలో పాల్గొన్నటువంటి ధనశ్రీ ఈ మధ్య విభేదాస్పదంగా మాట్లాడాయి. తను పెళ్లి చేసుకున్నటువంటి 2 నెలలకే మాత్రమే భార్యను మోసం చేశారంటూ కూడా తన మీద ఆరోపణలు చేసింది. ముఖ్యంగా దాదాపు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు రెండు నెలలు మాత్రమే కలిసి ఉండాలని, లేకపోతే ఈ విధంగా నన్ను చీట్ చేసిన తర్వాత మేము ఇకపై ముందుకు సాగలేమంటూ కూడా సంచలన ఆరోపణ చేసింది. ఇది కాస్త వైరల్గా మారింది. నిజంగా గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చాయి. ఓ రియాలిటీ షోలో ఒక కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నటువంటి తను ధనశ్రీ ఆ ప్రొఫెషన్ కూడా కొరియోగ్రాఫరే కాబట్టి ఒక షోలో పాల్గొంది. షోలో పాల్గొన్నటువంటి తరుణంలో ఒక రిపోర్టర్ కావచ్చు, అక్కడ నుండి కొంతమంది కొలీగ్స్ ఒక ప్రశ్న అడిగారు. ఎందుకంటే మీరు ఎందుకు విడిపాల్సి వచ్చింది, లేదంటే మీ డివోర్స్ కన్నా కారణాలు ఏంటి, లేదంటే హ్యాపీగా ఉన్నారా లేదంటూ కూడా మెరైటల్ సంగతి చెప్పాలంటూ కూడా కొంతమంది ఫోర్స్ చేయగా తను మాత్రం సంచలన వ్యాఖ్యలు చేసింది. నిజంగా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి మాట వాస్తవమే. దాదాపు నన్ను 2 నెలలకే నన్ను భార్యను కట్టుకున్న భార్యను ఎలా మోసం చేస్తారంటూ కూడా నేను షాక్ అయ్యాను. ఇకపై మా యొక్క వైవాహిక సంబంధాల్లో చాలా విభేదాలు వచ్చాయి, మేము ఇప్పుడు దూరంగా ఉంటున్నామంటూ కూడా మాజీ ఎవరైతే భార్య ఎవరైతే ధనశ్రీ ఎవరైతే ఉందో అది కొంచెం హాట్ టాపిక్గా మారింది. నిజంగా దీని మీద ఇప్పటికే చాలా అయినటువంటి సోషల్ మీడియాలో ఏ విధంగా కూడా స్పందించడం లేదు. ముఖ్యంగా చాలా ఉన్నటువంటి ఫ్యాన్స్లో కొంచెం గందరగోళం ఏర్పడింది. ఎందుకంటే అంత బహుగా బ్యాటింగ్ చేసేటువంటి, బౌలింగ్ చేసేటువంటి క్రికెటర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా ఉంటారు. కానీ వాళ్ళ ప్రైవేట్ లైఫ్లలో కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి లైఫ్ని ఎవరిని డిస్టర్బ్ చేయకుండా కూడా కొంతమంది హ్యాపీగా ఉంటున్నారు. ఎగ్జాంపుల్ ధోని కావచ్చు, యువరాజ్ కావచ్చు, లేదంటే మన రోహిత్ శర్మ కావచ్చు, లేదంటే విరాట్ కోహ్లీ కావచ్చు, వీళ్ళంతా కూడా సక్సెస్ఫుల్ మ్యారేజ్ చేసుకొని సక్సెస్ఫుల్గా ఉంటున్నారు, పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఈయనే ఇక్కడ సీనియర్ స్పిన్నర్ అయినటువంటి తన చాహల్ మీద అనేక ఆరోపణలు ఎందుకు వచ్చాయి, లేదంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నటువంటి 2 నెలలకే విడాకులు తీసినటువంటి సందర్భం ఏమై ఉంటుందని చెప్పేసి ఒక సంక్షోభంలో ఏర్పడ్డారు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, క్రికెట్ ప్రియులంతా కూడా. అయితే ఇదంతా కూడా కామనే. సెలబ్రిటీలకు ఒక పెళ్లి జరగడం, లేదంటే నిశ్చితార్థం మధ్యలోనే ఆగిపోవడం, లేదంటే మ్యారేజ్ తర్వాత వెళ్ళిపోవడం, లేదంటే ఇవన్నీ సర్వసాధారణమంటూ కూడా కొంతమంది కొట్టి పారేస్తున్నారు. ఏదేమైనప్పటికీ సీనియర్ బౌలర్ మీద ఎటువంటి మాజీ భార్య అయినటువంటి తను వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం, తను వివాదంలోకి లాగడం ఇదంతా కూడా మంచిది కాదంటూ, ఇది కొంచెం ప్రొఫెషనల్గా ఉండాలంటూ కూడా మరికొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది వాక్యం చేసినటువంటి ధనశ్రీని ఎటువంటి రిగ్రెట్స్ ఫీల్ కావట్లేదంటూ కూడా చెప్తుంది. అందరికీ షేర్లతో రీట్వీట్లతో చేస్తుంది. ఇది కాస్త కొంచెం నెట్టింట్లో వైరల్గా మారుతుంది. దీన్ని షేర్ల మీద షేర్లు చేస్తూ కమెంట్ల రూపంలో సోషల్ మీడియాలో చహల్ ఫోటో వేసి పక్కనే ధనశ్రీ మాజీ భార్య ఎవరైతే ఉందో ధనశ్రీ ఫోటో మార్పు చేసి మరి ఎడిట్లతో పాటు ట్వీట్లు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు నెట్టింట్లో వైరల్గా మారుతుందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో షార్ట్ న్యూస్, లల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.